హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna Vlogs. ఈ రోజు వీడియోలో వరలక్ష్మి వ్రతం స్పెషల్ గా ఈ రోజు రెసిపీ వచ్చేసి చక్కెర పొంగలి చేసి చూపించబోతున్నానండి. ప్రసాదం రెసిపీస్ అన్నిటిలో కూడా ఈ చక్కెర పొంగలి చాలా క్విక్ గా రెడీ చేసేసుకోవచ్చండి. అలాగే గుడిలో చేసిన చక్కెర పొంగల్ లాగానే అచ్చం అదే టేస్ట్ తో చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ పాటిస్తూ చాలా సింపుల్ గా పక్కా కొలతలతో పర్ఫెక్ట్ గా అయితే ఈ వీడియోలో చేశానండి. మీరు కూడా చక్కెర పొంగలి చేసేటప్పుడు ఈ వీడియో ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్ గా వస్తుందన్నమాట. అలాగే పెద్దగా టైం ఏమీ పట్టదండి. సో ఇంకా అస్సలు లేట్ చేయకుండా మనం వరలక్ష్మీ వ్రతం స్పెషల్ చక్కెర పొంగలి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ చక్కెర పొంగలి రెసిపీ చేయడం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పులో పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకొని సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలండి. ఇక్కడ నేను బియ్యం అలాగే పెసరపప్పు రెండిటి క్వాంటిటీ కరెక్ట్గా కప్పు వచ్చేలా తీసుకుంటున్నానండి. పెసరపప్పు పావు కప్పు తీసుకున్నాను కాబట్టి మిగిలిన ముప్పావు కప్పు రైస్ తీసుకుంటున్నానండి. సో ఇలా పెసరపప్పు దోరగా వేగిన తర్వాత ముప్పావు కప్పు బియ్యాన్ని కూడా వేసుకొని ఈ రెండింటినీ కూడా మరొక్క నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇక్కడ నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి, సోనా రైస్ ఉంటాయి కదా వాటితోనే చేస్తున్నాను. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత వీటిని ఒక రెండు సార్లు వాటర్ వేసుకొని బాగా కడగాలండి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇక్కడ నేను చక్కెర పొంగల్ని కుక్కర్లో చేస్తున్నానండి, ఈజీగా అయిపోవడం కోసం. మీకు కావాలంటే నార్మల్గా అయినా సరే ఉడికించుకోవచ్చు. కుక్కర్లో మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పుని అలాగే బియ్యాన్ని వేసుకొని మనం తీసుకున్న క్వాంటిటీకి డబల్ క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలండి. నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి పెసరపప్పు రైస్ కొలత రెండు కప్పుల వరకు వాటర్ వేసుకొని విజిల్ పెట్టి మూడు విజిల్స్ వస్తే కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదండి, మూడు విజిల్స్ తర్వాత పెసరపప్పు బియ్యం కరెక్ట్గా ఉడికిపోయింది. మీకు కావాలనుకుంటే ఇక్కడే మెత్తగా స్మాష్ చేసేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా స్మాష్ చేశానన్నమాట, కొంచెం పొడి పొడిలాగే ఉండేలాగే చేస్తున్నాను అనమాట. మీకు కావాలనుకుంటే మరొక విజిల్ రానిచ్చి కొంచెం దగ్గరగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కుక్కర్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని ముందుగా ఇక్కడ నేను ఎండు కొబ్బరిని తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే పచ్చి కొబ్బరిని అయినా సరే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయిస్తున్నానండి. కొబ్బరి కొంచెం డ్రై రోస్ట్ అయిన తర్వాత మళ్ళీ మూడు టేబుల్ స్పూన్లు జీడిపప్పును వేసుకోవాలి. జీడిపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలండి. ఈ రెండు వేగిన తర్వాతే కిస్మిస్ వేసుకోవాలి, ముందే వేసేస్తే కిస్మిస్ మాడిపోతాయి అన్నమాట. ఇవి కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా వేయించుకొని ప్యాన్ పక్కకి దించేసుకోవాలండి. పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇప్పుడు బెల్లం కరిగించడం కోసం పొయ్యి మీద ఒక గిన్నెను పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు కొలత తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు మనకి స్వీట్నెస్ కోసం కావాలండి. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం వేసి అరకప్పు పంచదార వేస్తున్నాను. మీకు కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు బెల్లం వేసుకొని ముప్పావు కప్పు పంచదార వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ బెల్లం అంతా జస్ట్ కరిగితే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. బెల్లం ఇలా పూర్తిగా బెల్లం వాటర్లా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లో ఒకసారి బాగా కలుపుకొని ఈ బెల్లం వాటర్ని వడకట్టుకుంటూ ఈ రైస్లోకి వేసుకోవాలి. ఇలా వడకట్టడం వల్ల డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే పోతాయండి, పీచు లాంటివి ఏమైనా ఉంటే లోపలికి రాకుండా ఉంటాయి. సో ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మరొకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లం వాటర్ అంతా రైస్కి బాగా పట్టేలాగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు బెల్లం వాటర్ కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్లను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే కొంచెం రైస్ అనేది దగ్గర పడిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలాచీ వేయడం వల్ల చక్కెర పొంగలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఈ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గరికి వచ్చేంత వరకు కూడా మూత పెట్టి మగ్గించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ ఒక ఐదు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కెర పొంగలిలో నెయ్యి ఎంత ఉంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఇక్కడ నేను హోమ్ మేడ్ నెయ్యే వేస్తున్నానండి, ఇంట్లో చేసిందే అనమాట. ఈసారి వీడియోలో హోమ్ మేడ్ నెయ్యి ఎలా చేసుకోవాలో ఒక వీడియో చేసి చూపిస్తానండి. అంతేనండి, చక్కెర పొంగలి ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత పచ్చకర్పూరం చిన్నగా కొంచెం తీసుకొని చిన్న ముక్కని ఇలా మెత్తగా స్మాష్ చేసి వేసుకోవాలండి. ఈ పచ్చకర్పూరం ఖచ్చితంగా వేయాలండి. అలా వేస్తేనే మనకి టెంపుల్ టేస్ట్లో ఉంటుందన్నమాట. అచ్చం గుళ్ళో తిన్న చక్కెర పొంగల్ లాగానే సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా వేసిన తర్వాత మరొకసారి మూత పెట్టి మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించి వెంటనే తీయకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఆవిరంతా పట్టేసిన తర్వాత అప్పుడు మూత తీసి సర్వ్ చేసుకోవాలండి. చక్కెర పొంగల్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ సర్వ్ చేసి చూపిస్తానండి. అచ్చం గుళ్ళో చేసినట్టే రావాలి అంటే ఈ పద్ధతిలో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన వీడియోలు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదండి, ఇలా మొత్తం చక్కెర పొంగల్ని అదుముకుంటూ మూత పెట్టేసి పక్కన పెట్టిన తర్వాత ఇక్కడ నేను మీకు మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి.
చక్కెర పొంగలి ఇంకా సూపర్గా కొంచెం గట్టిగా అవుతుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు కూడా తప్పకుండా ఒకసారి చక్కెర పొంగల్ని ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా బాగా కుదురుతుందన్నమాట. నేను చెప్పిన కొలతలతో కరెక్ట్గా చేస్తే చక్కెర పొంగలి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Lakshmi Chinna Vlogs. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వరలక్ష్మి వ్రతం ప్రసాదం వీడియోలు మన ఛానల్లో వస్తాయండి. తప్పకుండా లైక్ చేయండి. మీకు మా వీడియోలు నచ్చితేనే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.